Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఉప్పును పసుపును ఒక దగ్గర పెట్టవచ్చా, అదేవిధంగా ఇంట్లో మాప్ పెట్టినప్పుడు ఆ వాటర్లో ఏమేమి వేస్తే పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఇంట్లో వస్తుంది అనే దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం మీకు ఏమాత్రం ఉపయోగకరము అని అనిపించినా ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ ఉప్పు పసుపు ఒక్క దగ్గర అనేటువంటిది ఉంచకూడదు అండి, పక్క పక్కన పెట్టకూడదు. ఎప్పుడైనా ఉప్పును పసుపును కొంచెం దూరం దూరంలో ఉంచాలి అండి. అలానే మన చేతికి కిచెన్ రూమ్లో అందే విధంగా పెట్టుకోవాలి, కానీ మన పైకి చేయి చాచి తీసుకునే విధంగా కూడా పెట్టకూడదండి. అలా చేస్తే ఏమవుతుందంటే అప్పుల బాధలు అనేటువంటివి పెరుగుతాయండి. ఉప్పు పసుపు మధ్యలో మనకు మామూలుగా కిచెన్ రూమ్లో ఉంచుకున్నప్పుడు మన చేతికి పక్కన అందే విధంగా పెట్టుకోవాలి, కానీ రెండు ఒక పక్కన పెట్టద్దండి. రెండింటి మధ్యలో చాలా గ్యాపు అనేటువంటిది ఉండాలి. ఒక సెల్ఫ్ తీసుకుంటే సెల్ఫ్కు అటు చివర రైట్ సైడ్ చివరన పసుపు పెట్టుకొని లెఫ్ట్ సైడ్ చివరన మనకు ఉప్పును అనేటువంటిది పెట్టుకోండి. ఇట్లా మధ్యలో గ్యాప్లో వేరే డబ్బాలు ఉండే విధంగా చూసుకోండి, అలా పెట్టుకోవాలి అండి. అదేవిధంగా మనము ఇంట్లో మాపును అయితే పెట్టినప్పుడు ఏ విధంగా మనము ఊడ్చిన తర్వాత నీట్గా మాప్ పెట్టేటప్పుడు వాటర్ తీసుకుంటాం కదండి, బకెట్లో వాటర్ తీసుకున్నప్పుడు ఇట్లా బకెట్లో వాటర్ తీసుకొని అందులో మనము కొంత పసుపు, చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు అనేటువంటిది వేసినట్లయితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది పెరుగుతుందండి. దాంతోపాటు రెండు చుక్కల నిమ్మరసం కూడా పిండుకోవచ్చండి. మరి ఎప్పుడెప్పుడు మాపు పెట్టాలి అని అన్నట్లయితే మనము వారానికి ఒక త్రీ టైమ్స్ కానీ టూ టైమ్స్ కానీ వన్ టైం కానీ మీరు పెట్టుకోవచ్చండి. ఎప్పుడు అని అంటే మంగళవారం శుక్రవారం అయితే తుడవకూడదండి. సోమవారం రోజు కానీ గురువారం రోజు కానీ శనివారం రోజు కానీ ఇంట్లో మాపు అనేటువంటిది పెట్టుకోవచ్చండి. లేదు మేము వన్ టైమే పెడతాము అని అనుకుంటే సోమవారం రోజు పెట్టుకోండి, లేదా గురువారం రోజు కానీ శుక్ శనివారం రోజు కానీ మీరు మాపు అనేటువంటిది పెట్టుకోండి. ఏ వారానికి ఒక్కసారి పెట్టుకున్నా సరిపోతుంది. ఈ విధంగా నేను చెప్పిన విధంగా బకెట్లో పసుపు ఉప్పు, మీరు లైజాల్ వాడితే లైజాల్ అండి, లాస్ట్కి లైజాల్ కూడా వేసుకోండి. వేసుకొని మీరు ఇంట్లో అయితే మాపు పెట్టి చూడండి. ఇంట్లో గొడవలు ఉన్నా కూడా చాలా వరకు తగ్గిపోతాయండి.
నే ఇది పెట్టిన ఒక వన్ మంత్లోనే మీకు రిజల్ట్ అనేటువంటిది కనిపిస్తుందండి. ఇంట్లో చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి. అదేవిధంగా ప్రతి గురువారము మీరు ఇల్లు మాపు పెట్టిన తర్వాత కొంత వాటర్ అనేటువంటిది ఒక రాగి చెంబులో తీసుకొని అందులో పచ్చకర్పూరం అనేటువంటిది చిటికెడంత వేసి కొంచెం పసుపు అనేటువంటిది వేసి ఇంట్లో ఇల్లంతా చల్లుకోండి. వారానికి ఒకసారి లక్ష్మీదేవి అయితే ఇంట్లో స్థిరంగా ఉంటుందండి. చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి. ఒకసారి నేను వీడియో చూపిస్తాను చూడండి. ఇలా నేనైతే బకెట్లో సగం వరకు వాటర్ అయితే తీసుకున్నానండి. ఈ వాటర్ అంటే మనము ఎంతవరకు ఇల్లు సర్ మనము ఇల్లు తుడ్చడానికి పెద్దగా ఉన్న వాళ్ళైతే ఎక్కువ వాటర్ తీసుకోండి. రూమ్స్ అనేటువంటి చిన్నగా ఉన్న వాళ్ళు ఒకటి రెండు ఉన్న వాళ్ళు తక్కువ తీసుకోండి. సో ఇప్పుడు మా ఇంట్లో అయితే ఈ వాటర్తో అయితే సరిపోతుందండి. సో అందుకే నేను ఇంత తీసుకున్నాను. చిటికెడు పసుపు అయితే వేసానండి. దాంతోపాటు గల్లుప్పు వేయాలండి, మామూలుగా ఉప్పు కాదు, గల్లుప్పు అనేటువంటిది వేయాలి. దాంతోపాటు లైజాలండి ఒక రెండు మూతలు అయితే నేను వేసానండి లైజాలు. ఈ విధంగా మొత్తము మనము కలిసిపోయే విధంగా ఒక వన్ మినిట్ అలా ఉంచేసి ఉప్పు అనేటువంటిది కరిగిపోతుందండి. తర్వాత మాపు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా మాపు పెట్టేసుకుని ఇల్లు తుడిచేసుకోవడమేనండి. కొంతమంది డైలీ మాపు పెడతారండి, మార్నింగ్ ఈవినింగ్ అట్లా. అలా పెట్టకూడదండి. వారానికి ఒక్కసారి కానీ రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ అలా మాపు పెట్టుకోవాలి. లేదంటే పండుగలప్పుడు కానీ మాపు పెట్టుకోవాలండి. అంతేకాని ఎవ్రీడే మాపు పెట్టడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి అనేటువంటిది స్థిరంగా ఉండదు అండి. మనకు అప్పులో అనేటువంటి పెరుగుతాయి, అనారోగ్య సమస్యలు కూడా పెరుగుతాయండి అలా చేయడం వల్ల. బయట మనము ఊడ్చి తూడ్చేసుకుని బయట ముగ్గు పెట్టుకోవచ్చు, కానీ ఎవ్రీడే ఇంట్లో మాత్రము ఈ విధంగానే చేయాలి అండి. ఇలా ఎవ్రీడే మాపు పెట్టే అలవాటు ఉన్నవాళ్ళు మార్చుకోండి. ఇది ఈరోజు వీడియో అండి. ఈ వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.